మంత్రాలయం శ్రీ రాఘవేంద్ర స్వామి 353వ ఆరాధనోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. శ్రీ మఠం పీఠాధిపతులు శ్రీ సుబుధేంద్ర తీర్థులు ధ్వజారోహణతో ఉత్సవాలకు శ్రీకారం చుట్టారు. అనంతరం లక్ష్మీ పూజ, గోపూజ, అశ్వపూజ, గజపూజ, ధాన్యపూజ, విశేష పూజలు నిర్వహించారు. తితిదే ఈవో శ్యామలారావు స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. ఆరాధనోత్సవాలలో భాగంగా శ్రీ రాఘవేంద్ర స్వామి మఠం రంగురంగుల విద్యుత్ దీపాలతో ఉత్సవాలకు శ్రీమఠం అధికారులు ముస్తాబు చేశారు. ఈ ఉత్సవాలు తిలకించేందుకు దేశ నలుమూలల నుంచి భారీగా భక్తులు తరలివచ్చారు.